హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వింటర్ సీజన్ కనుక ఎక్కడ చూసినా రోడ్ సైడు మనకి రేగుపళ్ళు చాలా విరివిగా కనిపిస్తాయి. కానీ ఇవి చాలా చిన్న పళ్ళు, కొద్దిగా తక్కువ కాస్ట్లోనే మనకు వస్తాయి. కానీ చాలామంది ఇగ్నోర్ చేస్తారు. బట్ వీటిలో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్, వీటితో ఉన్న లాభాలు మనం తెలుసుకుంటే మనం అస్సలు ఇగ్నోర్ చేయం. ఈ రేగుపళ్ళలో ఎంత సి వైటమిన్ చాలా రిచ్గా ఉంటుంది. మనకి ఎప్పుడైతే సి వైటమిన్ మనం ఎక్కువగా తీసుకుంటుంటే మన ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఇమ్యూనిటీ పవర్ ఉన్నప్పుడు మనకి చాలా హెల్త్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి మనం సేఫ్లో ఉండొచ్చు. అన్నిటికంటే ఈ రేగుపళ్ళల్లో హై ఫైబరు అండ్ ప్రోటీన్ ఉంటుంది. అస్సలు ఫ్యాట్ కంటెంట్ ఉండదు. ఎవరైనా డైట్ చేసేవారు కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు కనుక వాళ్ళు డైలీ వారు తీసుకునే ఆహారంలో ఇది కనుక చేర్చుకుంటే వారికి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చిన్నపిల్లలకైతే చాలా మంచిది. సి వైటమిన్ ఎక్కువగా ఉంటుంది కనుక సి వైటమిన్ ఎక్కువగా తీసుకునే వారిలో ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా బూస్టప్ అయ్యి చాలా చురుగ్గా ఉంటారు. సో పిల్లలకి కనుక ఇది ఎక్కువగా పెడితే చాలా చాలా మంచిది. అలాగే ఇవి దీని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది. ఈ రేగుపండ్ల గుజ్జుని తీసుకొని ఆ గుజ్జులో ఉండే వాటి వల్ల క్యాన్సర్ని చాలా మట్టుకి తీసేయొచ్చు అనే విషయంలో రీసెర్చ్ జరుగుతుంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉందంట. సో మనం దొరికేటప్పుడే మనం ఎక్కువగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వింటర్లోనే దొరుకుతాయి ఇవి, ఇయరంతా దొరకవు కనుక దొరికినప్పుడే మనం తినడం అనేది చాలా చాలా మంచిది. అందులో దీనిలో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కనుక ఎవరికైనా ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం నుంచి కూడా మనం బయటపడవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ దీనిలో ఉండే ఫైబరు, సి వైటమిన్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అన్నది చాలా స్మూత్గా జరుగుతుంది. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ స్మూత్గా జరుగుతుందో లో బీపీ కానీ హై బీపీ కానీ ఉండకుండా బీపీ ఎంత ఉండాలో అంత ఉంటుంది. సో మనకి బీపీ నార్మల్గా ఉన్నప్పుడు హార్ట్కి సంబంధించిన ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. సో మనం ఇది ఎక్కువగా తీసుకోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ నుంచి కూడా మనం సేఫ్గా ఉంచుకోవచ్చు. సో రేగుపళ్ళు చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎక్కువగా ఫైబర్ ఎక్కువ ఉంది, సి వైటమిన్ ఉంది. నెక్స్ట్ దీనిలో మరి ప్రోటీన్స్ ఎక్కువ, నో ఫ్యాట్. సో మనం ఎవరైతే వెయిట్ లాస్ అవుతాం అనుకుంటారో వాళ్ళు రకరకాలుగా తీసుకోవచ్చు. దీనిలో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఈ రేగుపళ్ళు మనకి దొరికినప్పుడే మనం కొద్దిగా బల్క్గా తీసుకొని వాటిని పురుగులు లేకుండా చక్కగా శుభ్రంగా కడుక్కొని పురుగులు లేకుండా చూసుకొని దాన్ని మనం కొద్దిగా సాల్టు అండ్ కొద్దిగా కారం, కొద్దిగా బెల్లం వేసుకొని మనం ఒక రోల్లో కచ్చాపచ్చ మనం కొట్టుకొని దాన్ని చక్కగా ఇట్లాగా వడియాల్లాగా రౌండ్ రౌండ్గా చేసుకొని మనం ఎండలో ఆరబెట్టుకుంటే ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ వరకు మనం డైలీ ఒకటి తినొచ్చు. దీనివల్ల ఇది మెయిన్ బెనిఫిట్. సో రేగుపళ్ళు దొరికినప్పుడు మీరు మిస్యూజ్ చేసుకోవద్దు. రోడ్డు సైడ్ ఉన్నాయి కదా అని మీరు అస్సలు ఇగ్నోర్ చేయొద్దు. దీనిలో చాలా చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి. ఇది చాలా ఇండియన్స్కి ఒక విధంగా చెప్పాలంటే ఈ చిన్న రేగుపళ్ళు దేవుడిచ్చిన వరమే. మరి వరాలు అనేవి ఎప్పుడు మనకి ప్లస్సే కానీ మైనస్ అవ్వవు. సో మీరు ఇది ఫ్రీక్వెంట్గా తీసుకోండి. వచ్చినప్పుడే కొనుక్కొని ఇలా వడియాలుగా చేసి పెట్టుకోవడమో, లేకపోతే గుజ్జుగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడమో ఏదో ఒకటి చేయండి. దొరికినంతకాలం ఫ్రెష్గా తినండి. ఫ్రెష్ ఆల్వేస్ ఫ్రెషే. నిలవ అనేది కొద్దిగా ఇదే, కానీ మరి దొరకనప్పుడు ఏం చేయాలంటే కాస్త స్టోర్ చేసి పెట్టుకోవడం కూడా మంచిదే. సో రేగుపళ్ళని ఇలా తింటే మీకు చాలా చాలా మంచిది. చక్కగా కడుక్కోవాలి. దీంట్లో కొన్నిసార్లు పురుగులు కూడా కనిపిస్తాయి. ఇది చాలా మంచిది. ఇది ఎవరైతే తీసుకుంటారో వారికి ఇయర్కి కావాల్సిన సి వైటమిన్ అంతా కూడా అందుతుంది. దీన్ని ఇగ్నోర్ చేయొద్దు. Thank you.
Hi.